Chandrababu తనయుడు తెలుగుదేశం పార్టీ యువనేత Nara Lokesh తరచూ తెలుగు భాష విషయంలో ఎదుర్కొంటున్న విమర్శలు కొత్తేమీ కాదు. గతంలో కూడా ఆయన మాట్లాడిన కొన్ని పదాలు, చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ నడిచాయి. తాజాగా మరోసారి అదే తరహా ఘటన చోటు చేసుకుంది. Nara Lokesh ఇటీవల ఒక సభలో మాట్లాడుతూ తన విజయానికి కారణమైన ప్రజలకు ధన్యవాదాలు చెబుతూ తన మెజారిటీ గురించి ప్రస్తావించారు. అయితే ఈ సందర్భంగా ఆయన చెప్పిన గణాంకాలలో కొంత తికమక కనిపించింది. 91,413 మెజారిటీ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. వాస్తవానికి ఒక మెజారిటీ సంఖ్యను చెప్పేటప్పుడు 91,413 అని చెప్పాలి. కానీ లోకేష్ 413,000 అని అనడం వల్ల అంకెల కలయికలో తప్పు జరిగింది. దీంతో నెటిజన్లు మరోసారి ఆయన తెలుగు భాష పరిజ్ఞానంపై వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తూ మీమ్స్ ట్రోల్స్ చేస్తున్నారు. లోకేష్ కు తెలుగు సరిగ్గా రాదు అని విమర్శించడం, దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడం గతంలో అనేకసార్లు జరిగింది. ఉదాహరణకు గతంలో ఆయన పప్పు అనే పేరుతో విపరీతంగా ట్రోల్ అయ్యారు. ఇప్పుడు ఈ తాజా వ్యాఖ్యలు కూడా అదే తరహాలో ఆయనను విమర్శించడానికి ప్రత్యర్థులకు, ట్రోలలకు మరో ఆయుధంగా మారాయి. రాజకీయ నాయకుల మాటలు, ప్రసంగాలు ఎప్పుడూ ప్రజల దృష్టిలో ఉంటాయి. చిన్న తప్పు దొల్లినా అది పెద్ద చర్చకు దారితీయవచ్చు. లోకేష్ విషయంలోనూ అదే జరుగుతోంది. ఆయన తెలుగుపై మరింత పట్టు సాధించాలని, లేదా ప్రసంగాలకు ముందు మరింత జాగ్రత్తగా సిద్ధం కావాలని ఆయన మద్దతుదారులు కూడా సలహా ఇస్తున్నట్లు తెలుస్తోంది.
మీరు చేసింది ఏంటి? 53,000 కాదు, 91,413 మెజార్టీతో నన్ను గెలిపించి శాసనసభకు మీరు పంపించారు.